చెయ్యి తూర్పాలు పోయి. వీడియో తీస్తానా? తూర్పాలు ఎట్లా పోతారో జనాలకు తెలియకుండా పోయింది ఈ రోజులలో. ఆ? వ్యవసాయం కూడా జనాలకి తెలవకుండా పోయింది. ఆ? అసలు ఒకప్పుడు తూర్పాల పోసి బాగా వడ్లు మంచిగా చేసేది. ఇప్పుడంతా ఫ్యాన్ల సిస్టమ్ అంతా వచ్చింది. ఏమంటావు? అవునా కాదా చెప్పు. అందుకే ఈ వీడియో తీసి జనాలను చూస్తారు కదా. ఏంది ఇట్లుంటాయి వ్యవసాయ పనులు అనేది. ఒకప్పుడు బాగా కష్టపడేది రైతులు.
అప్పుడు ఇంత రోడ్లు ఆడపోయేది.
ఆ?
అంత రిస్క్ అప్పుడు రోడ్లు కూడా పోయేది కాదు.
అవును, గొడ్లతో తొక్కి.